హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఒకే ఒక్క కప్పు రవ్వతో ఎన్ని తిన్నా తినాలనిపించే నిమిషాల్లో తయారు చేసుకునే బందోసలను ఎలా తయారు చేయాలో చూద్దాము. అంతేకాకుండా బందోసల్లోకి టమాటా చట్నీ కాంబినేషన్ బాగుంటుంది. ఇది కూడా ఎలా తయారు చేయాలో మనము ఇప్పుడు చూద్దాము. ముందుగా బందోసల కోసం ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు సుజీ రవ్వ తీసుకోవాలి. అదే బాంబే రవ్వ అంటాం కదా, అది తీసుకోవాలి. తర్వాత త్రీ బై ఫోర్త్ కప్పు అంటే ముక్కాలు కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ మూడిటిని కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత దీనిపై మూత ఉంచుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నాననివ్వాలి. తర్వాత ఈ పిండిలో కలుపుకోవడానికి పోపును రెడీ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ కానివ్వాలి. హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని పోపును వేయించుకోవాలి. ఇలా పోపును కలుపుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు పోపు వేగిపోయింది కదా, ఇందులో ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ మొత్తము దోరగా వేగేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి దోరగా అయిపోయాయి కదా, మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక పావు కిలో ఎర్రని టమాటాలు తీసుకోవాలి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసుకొని పోపు వేగేటట్లు కలుపుకోవాలండి. ఈ పోపు ఎర్రగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలని ఈ పోపులో వేసుకోవాలి. ఈ టమాటాల్లోనే ఐదు నుంచి ఆరు దాకా ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక రెండు రెబ్బలు పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీనిపైన మూత ఉంచుకోవాలండి. మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి టమాటాలను మొత్తం కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా టమాటాలు మొత్తం పైకి కిందికి కలుపుకోవాలి. ఈ పచ్చడి బందోసల్లోకే కాదండి, ఏ దోశలోకైనా బాగుంటుంది, ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకొని మళ్ళీ మూత ఉంచుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, టమాటాలు పచ్చిమిర్చి మొత్తం మగ్గిపోయాయి. వీటిని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్లో మనం మగ్గించుకున్న టమాటాలను మిరపకాయలను మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పు, వన్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది, వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బందోస ప్రిపేర్ చేసుకుందాము. ఆల్రెడీ రవ్వ నానబెట్టాం కదా, ఇది బాగా నానిపోయింది. ఈ రవ్వను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని తగినన్ని వాటర్ పోసుకొని దోశ పిండిలాగా మిక్సీ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు స్పూను వంట సోడా వేసుకోవాలి, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్తో పోపు, ఇప్పుడు ఆ పోపును కూడా ఈ పిండిలో వేసుకొని కొద్దిగా పచ్చి కొత్తిమీర వేసుకొని పిండి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక గరిట పోసుకోవాలండి. ఒక గరిట అయితే సరిపోతుందండి. చాలా స్పాంజ్ లాగా బండ్లాగా దోశ బాగా పొంగుతుంది. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగిందో, బాగా రోస్ట్గా కూడా కాలింది. అంతేనండి, రెండు వైపులా కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే బందోస మనకు రెడీ అయిపోయింది.
ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా మనము బందోసలు వేసుకోవాలి. వన్ కప్పు రవ్వ తీసుకుంటే మనకి తొమ్మిది దాకా బందోసలు వస్తాయండి. మనకు ఫ్యామిలీలో త్రీ మెంబర్స్ ఉన్నామంటే ముగ్గురికి సరిపోతుంది, లేదా నలుగురికి కూడా సరిపోతుంది. ఈ బందోసలు స్పాంజ్ లాగా ఫ్లఫీ ఫ్లఫీగా అస్సలు చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇంట్లో ఇలా డిఫరెంట్గా ట్రై చేసి కొత్త కొత్త వెరైటీస్ చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ బందోసల్లోకి టమాటా చట్నీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంతమంది ఇందులోకి పల్లీ చట్నీ కూడా చేసుకుంటారు, అది మన చాయిస్ అండి. మనకు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు, ఇంతింత లావుగా ఫ్లఫీగా. అందుకే కదా వీటికి బందోసలు అని పేరు పెట్టాము. చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ బందోసలు మనకి చాలా తేలికగా డైజెస్ట్ అవుతాయండి. అంతేకాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. అంతేకాకుండా మనము వీటిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు నిమిషాల్లో, అంటే ట్వంటీ లేదా థర్టీ మినిట్స్లో మనము దోశలు చట్నీ రెండు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయ్యే బ్రేక్ఫాస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలు మా ఇంట్లో అయితే మా పిల్లలకి మా వారికి భలే నచ్చేసాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.